రాధే రాధే. అమ్మవారి తేజస్సు చూడండి గుళ్ళో ఎలా ఉందో. మనం బతుకమ్మ పండగకి గుడికైతే వెళ్ళాం కదా, చూసారా ఎంత అద్భుతంగా ఉంది కదా అమ్మవారి దర్శనం. ఇప్పుడు మీకు అమ్మవారి దర్శనం చేయిస్తాను. అమ్మ ఎంత అందంగా ఉంటుందో చూడండి, రెండు కళ్ళు సరిపోవు, అంత అద్భుతంగా ఉంటుంది. బతుకమ్మ ఆడుతున్నారు చూసారా, ఎంత చక్కగా ఆడతారంటే తెలంగాణలో బతుకమ్మ పండుగ అంటే వేరే లెవెల్ అండి. నెక్స్ట్ మరొక అద్భుతమైన షార్ట్ వీడియో కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ సింబల్ పైన క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రాధే రాధే.